ఈ రోడ్డు వచ్చేసి ఇరవై నాలుగు అడుగుల రోడ్డు అండి. ఈ ప్లాట్ మెజర్మెంట్ వచ్చేసి ఇరవై నాలుగు ఇంటూ నలభై వస్తుంది, అంటే నూట ఆరు పాయింట్ ఆరు ఆరు గజాలు వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఆరు నంబర్ ప్లాట్ అండి. లొకేషన్ కోసం మాట్లాడుకుంటే బీసీ రోడ్లో ఉన్న వికాస్ నగర్ను కొంచెం దాటి ముందుకు వస్తే మనకి ఎంఐజీ హెచ్ఐజీ సెక్టర్ ఉంటుంది కదా, ఉడా లేఅవుట్, అది దాటి కొంచెం ముందుకు వస్తే మనకి న్యూ ఐటీఐ కాలేజ్ ఉంటుంది. ఆ ఐటీఐ కాలేజ్కి అటాచ్డ్గా ఈ ప్లాట్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ ప్లాట్ చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ కూడా కన్స్ట్రక్షన్ చేసి ఉంది. ఇది టోటల్గా నూట ఏడు గజాలు వస్తుందండి. ప్రజెంట్ దీని మీద పదిహేను వందల రూపాయలు రెంట్ వస్తుంది. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ క్లియర్గానే ఉన్నాయి. ఎన్ఓసి కూడా రీసెంట్గానే ఓనరు తెచ్చుకున్నారనమాట. దీని కాస్ట్ ఎంత చెప్తున్నారంటే ఇరవై తొమ్మిది లక్షలు చెప్తున్నారండి. స్మాల్ నెగోసియేషన్ కూడా ఇస్తున్నారు. మనం ఇమీడియట్గా ఇల్లు కట్టేసుకోవచ్చు, లేదంటే ఇన్వెస్ట్మెంట్కైనా ఉంచవచ్చు. క్లియర్ డాక్యుమెంట్సే, డాక్యుమెంట్స్ దగ్గర ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి. మీ ప్రాపర్టీ కూడా మన ఛానల్ ద్వారా ప్రమోట్ చేసుకోవాలంటే మన ఛానల్లో ప్యాకేజెస్ రిలీజ్ చేసామండి. ఇవి వచ్చేసి ఇయర్లీ ప్యాకేజెస్. సపోజ్ మనం ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ ప్యాకేజ్ తీసుకుంటే ఎవ్రీ మంత్ టూ టైమ్స్ మీ ప్రాపర్టీని మన ఛానల్లో ప్రమోట్ చేస్తాము. మేమే వచ్చి వీడియో షూట్ చేసుకుని డాక్యుమెంట్స్ వెరిఫై చేసుకున్న తర్వాత క్లియర్గా ఉంటే అప్లోడ్ చేస్తాము. సో దీని మీద వీడియో మీద ఓనర్ నెంబర్ పెడతాము, డైరెక్ట్గా లీడ్స్ అనేవి మీకే వస్తాయి. సో ఇలా చేయడం వల్ల బయ్యర్కి అండ్ సెల్లర్కి కూడా బెనిఫిటే. ఇది ఓవరాల్గా వీడియో. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాంటాక్ట్ అవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.